అదే కదా అమృత, ఇక్కడి నుంచి బడి నుంచి ఇంటికి పోగానే ఏం చేస్తావు? పన్నెండు గంటలకల్లా బడి అయిపోద్ది కదా.
అయిపోయింది సార్. ఇంటికి పోయినాక అది లాస్ట్ పీరియడ్ సార్, హోంవర్క్ ఇస్తాడు, అది చదువుకుంటాను సార్.
ఆ,
చదువుకున్నాక ఆడుకుంటా, కాసేపు ఆడుకొని మళ్ళీ ఇంట్లోకి వస్తా సార్.
ఆ, ఆ.
ఎండలు కదా, నిద్రపోతాను సార్.
బూ ఎన్ని గంటలు నిద్రపోతావే నువ్వు?
కాసేపు పడుకో సాయంత్రం దాకా సార్.
ఆ, మరి మీ ఇంట్లో ఏం పనులు చేస్తావు నువ్వు?
అదొక్కటే సార్.
ఏ ఒకటి.
అది అంట్లు కడిగి అంట్లు కాదు, అంట్లు కాదు,
ఆ? ఏంటి? చిమ్ము చిమ్ము
అంట్లు కడిగి
ఆ, చిమ్మవా?
చి మా అమ్మ చిమ్మమంటే చిమ్ముతా సార్.
ఆ,
ఒకసారి మా అమ్మ పనికి వెళ్ళింది అనుకో, అప్పుడప్పుడు చిమ్ముతా సార్.
ఆ. పొద్దునే ముగ్గేస్తావు ఎప్పుడన్నా ఒక్కరోజైనా అయితే ఇప్పటికి?
ఒక్కరోజు వేస్తా సార్.
ఏ ఎప్పుడు ఆ, ఎప్పుడు వేసావు?
ఆదివారం రోజు వేస్తా సార్.
ఇంకెప్పుడు ఇంకేయలే, ఒక్కరోజే. ఏమి పొద్దున్న లేవా? పొద్దున్న లేవా నువ్వు?
పొద్దున్న
ఎప్పుడు లేస్తావు పొద్దున్న? ఎన్ని గంటలకు లేస్తావు?
ఆరు ఆ టైం లేస్తా.
వెలుతురు వస్తుందా నువ్వు లేచేటప్పటికి? వెలుతురు రాకముందు లేస్తావా?
వెళ్తారు సార్.
వస్తుంది. మరి టిఫిన్ ఏం చేస్తావు?
టిఫిన్ బయట తెచ్చుకుంటాను సార్.
బయట ఎందుకు నువ్వు చేయకూడదు ఇడ్లీలు? ఆ?
నాకు రావు సార్.
నేర్చుకుంటే వస్తాయి, ఏముంది అక్కడ? ఆ. ఏం దోశ తినే దోశనా పారేసే దోశనా? అది తింటారా? నువ్వు చేసిన దోశ తినగలమా?
నాకు వచ్చి సార్ దోశ.
దోశ ఏం- ఎట చేస్తావు దోశ చెప్పు.
పె- పె- పెను ఉంటుందా, దాని మీద పిండేసి ఇట్లా ఇట్లా అని కాసేపు ఉంచి ఇట్లా తిప్పి మళ్ళీ కాసేపు ఉంచితే తీస్తే దోశ.
ఆ, ఆ, ఆ. దాని మొహాన్ని అంతగా నూనె ఇవ్వు కొంచెం.
వేస్తా.
మరి చెప్పలేదే.
నూనె.
ఆ, నూనె వేయకపోతే అట్టు అయిపోద్ది అది.
నాకు వచ్చేయడం.
ఆ? అది.